SKLM జిల్లాలో పదవ తరగతి మాస్ కాపీయింగ్ ఘటన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో సంచలనమైంది. అది కూడా ట్రిపుల్ IT సాధించాలనే లక్ష్యంతో కొందరు విద్యార్థుల నుంచి డబ్బులు గుంజి ఎచ్చెర్ల మండలం కుప్పిలి గ్రామ హై స్కూల్లో మాస్ కాపీయింగ్కు పాల్పడుతున్నారని డీఈఓకు ఫిర్యాదులు అందాయి. ఈ మేరకు ప్రత్యేక విద్యాధికారులతో రంగప్రవేశం చేశారు. పదవ తరగతి ఎగ్జామ్ సెంటర్గా ఇచ్చిన మోడల్ స్కూల్లో చూసి రాతలపై డీఈఓ తిరుమల చైతన్య కొరడా జులిపించారు. చూసి రాతలకు పాల్పడ్డ ఐదుగురు విద్యార్థులను డీబార్ చేయడంతో పాటు పద్నాలుగు మంది ఉపాధ్యాయ సిబ్బందిని సస్పెండ్ చేశారు. దీనికి కారకులైన మరో గుమస్తాను సైతం సస్పెండ్కు గురయ్యారు. ఈ సందర్భంగా డీఈఓ తిరుమల చైతన్య మాట్లాడుతూ కుప్పిలి సెంటర్పై వచ్చిన ఆరోపణలతో సీక్రెట్ ఆపరేషన్ చేపట్టామన్నారు. నాలుగు టీములు అధికారులను కుప్పిలితో పాటు చుట్టుపక్కల పాఠశాలలకు చెకింగ్కు పంపించామని తెలిపారు. టీచర్లు పరీక్ష పేపర్ ఆన్సర్ షీట్ స్లిప్స్ తయారు చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారన్నారు. ట్రిపుల్ ఐటీలో విద్యార్థులకు సీట్లు రావడం కోసం మాస్ కాపీయింగ్ చేయిస్తున్నట్లు తమ విచారణలో తేలిందన్నారు. మరిన్ని స్కూల్స్పై కూడా ఆరోపణలు ఉన్నాయని వాటిపైన కూడా చర్యలు తీసుకుంటామని డీఈఓ తెలిపారు. ఎంతటి వారైనా మాస్ కాపీయింగ్కు పాల్పడితే వాళ్లపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని డీఈఓ హెచ్చరించారు. ఈ మేరకు కుప్పిలి హైస్కూల్లో ఉపాధ్యాయులు చేసిన భాగోతం రాష్ట్ర ఉపాధ్యాయ వర్గానికి కలంకితమని ఉపాధ్యాయ వర్గాలు భావిస్తున్నాయి. విద్యార్థులను పదకొండు మంది పరీక్షను చేతజీ ముగ్గురు హెచ్ఎంలను ఆర్జేడీ సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. సస్పెన్షన్కు గురైంది వీరే. సస్పెండ్ అయిన వారిలో కుప్పిలి బి కేంద్రంలో సిఎస్గా వ్యవహరించిన V Durgarao, H M Z P high school Keshavarayunipalem Laveru మండలం. కుప్పిలి ఏ కేంద్రంలో సిఎస్గా వ్యవహరించిన M H M Z P high school Kothapeta Etcherla మండలం. కుప్పిలి కేంద్రం డిఓగా వ్యవహరించిన వీని సాయిరాం మార్చ్ జీడీ హీరి స్కూల్ దేశవరావుపేట ఎచ్చెర్ల మండలం. కుప్పిలి ఏ కేంద్రం డిఓగా వ్యవహరించిన Harikrishna S Z P H school Dharmavaram Etcherla మండలం. J Padmakumar H M D H U Kuppili. M Kanakaraju గాఎస్ఏ సంగ్లీ షుకా R D H school Budagatlapalem. S Krishna S A Hindi Z P H school Koyyala. B Nageswararao S C March జీడ్ని హెగ్యూల్ Kuppili. K Kameswararao Hindi ఆడ్వి Hercules Kanvali. ఐదు కస్టోడియన్ కమ్ సిట్టింగ్ స్క్వాడ్గా వ్యవహరించిన M B Kameswararao S A Z P high school Arapakalaneru Mandaridi. A Sriramulu Naidu S A Telugu Z P high school Keshavarayunipalem. S Srinivasarao S P maths M C U P school Aidivanipeta. B Rammohan Rao S P March Z P H school Keshavarayunipalem. Phalgunarao S A C E Z P H school Murapaka suspend అయిన వారిలో ఉన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో పదవ తరగతి మాస్ కాపీయింగ్ ఘటన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో.
రెగ్యులర్ చెకప్ అయితే నాలుగు కార్లు వేసుకొని ఒక రైడ్ అనేది మేము ఎలా చేస్తాం సార్? మా అదృష్టం ఏమిటంటే సరస్వతిని నమ్ముకున్న వ్యక్తిని నేను, సరస్వతిని అమ్ముకునే వ్యక్తి కాను. నాకంటూ నా పనితనాన్ని ప్రేమించే నా టీం ఇక్కడ ఉంది. ఆ టీంలోంచి నాకు సమాచారం వచ్చింది. వచ్చిన వెంటనే నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ ప్లాన్ చేసుకున్న క్షణంలో వెళ్ళాం. అయితే ఇక్కడ నీచం ఏమిటంటే ఇది పిల్లల తప్ప ఎక్కడుంది అని నేను ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను సమాజానికి. పెద్దల తప్పు ఇదంతా. ఎందుకంటే మనం వాళ్ళని ఈ త్రిబుల్ IT సీట్ల కోసం మనం వాళ్ళని రకరకాలైన ప్రలోభాలకి మనం లోన్ చేస్తున్నాం. ఆడికి నిజంగా ఆ అబ్బాయికో అమ్మాయికో ఐదు వందలు దాటి వస్తాయి. దాటి వచ్చినప్పుడు ఆ నలభై మార్కులు కలిసిపోతే కొంత డబ్బులు తీసుకొని వాళ్ళకేమో ఆ పేపర్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి ఆ పేపర్లో అది రాసుకొని తీసుకెళ్లారు తెలివిగా. అంటే పేపర్ తీసుకెళ్తే మళ్ళీ దొరికిపోతామేమో అని రాసుకొని తీసుకెళ్లారు. తీసుకొని అక్కడేమో ఒక మాషార్ చేత రాయిస్తున్నారు. అది మా మాషారే, మా గవర్నమెంట్ మాషారే మా రాస్తున్నారు. అది కూడా మా గవర్నమెంట్ స్కూలే. దానిలోంచి అది పక్కా ఉంది, మన దగ్గర అంతా సమాచారం ఉంది. దాన్ని పిలుచుకొని కరెక్ట్గా వెళ్ళాం. రెండు టీములు ఒక దగ్గరికి వెళ్ళాయి. రెండు టీములు నేను నా ఏసీ గారు సెంటర్లోకి వెళ్ళాం. సెంటర్లోకి వెళ్ళి ఐదుగురు దొరికారు. ఇంకా చాలా మంది దొరకాలి, కాకపోతే అవి బయటకు విసిరేశారు. విసిరేసి దీనిలో చేసాం. సో ఐదుగురు వాలంటీర్ చేసాం. దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా అక్కడ పేపర్ రాస్తున్నారు. ఆ పేపర్ రాస్తున్నప్పుడు పక్కన ఉన్నారు. అంటే నేరం జరుగుతున్నప్పుడు పక్కనున్నా కూడా మనం దాన్ని సస్పెక్ట్ చేయాలి కదా. నేరస్తులని మనం చెప్పలేము కానీ సస్పెక్ట్ చేస్తాం. అలాగే ఆ పక్కన వీళ్ళు ఉన్నారు, అడ్మినిస్ట్రేటర్స్ గారు కూడా ఉన్నారు అదే స్కూల్లో. మరి వీళ్ళందరూ కూడా దానికి బాధ్యులుగా మేము అనుకుంటున్నాం. ఇక్కడ అన్నిటికన్నా సమస్య ఎక్కడ ఉంది అంటే అద్భుతమైన ప్రభుత్వం, అద్భుతమైన చర్యలు జరుగుతున్నాయి. మాకు మా మంత్రివర్యులు మాకు చెప్పాలంటే ఆయన సరస్వతి పుత్రుడు. సరస్వతిని ఎక్కడా కూడా అవమానం జరగకూడదని ఆయన ఎప్పుడు కోరుకుంటుంటారు. అందరూ ఎంత చిరాకైన విషయం అంటే మా ఉన్నతాధికారులు ప్రతి నిమిషం చెప్తున్నారు. నేనైతే చేతులెత్తి నమస్కరిస్తూ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను, సిఎస్ఓడి ఎన్ని దగ్గరలు కానీ ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్తుంది, ఎన్ని దగ్గరలు కానీ సిట్టింగ్ స్క్వాడ్ వెళ్తుందండి. ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్ళినప్పుడు తెలిసిపోతుంది దానికి. అక్కడ చీఫ్ సూపరింటెండెంట్ కళ్ళు కప్పేసి, అక్కడ డిపార్ట్మెంట్ కళ్ళు కప్పేసి, అక్కడ ఉన్న ఆల్ సూపరింటెండెంట్ ఇన్విజిలేటర్ కళ్ళు కప్పేసి ఇంత చేయగలరా?
భయం ఉంది, చెప్పండి మాకు. రెండు దగ్గర కేంద్రాల్లో నాకు సమాచారం వచ్చింది, వెంటనే వాళ్ళ దగ్గరికి పంపించాం. సార్ మాకు కొద్దిగా సపోర్ట్ కావాలి సార్ అని అన్నారు ఒక ఆయన దగ్గర. మాకు ఛాలెంజ్ చేస్తారా, మా డిపార్ట్మెంట్ ఛాలెంజ్ చేస్తారా? సవాల్ ఇది. నా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ అంటే నా టీం మెంబర్, అతనికేమో ఈ కేసు పెట్టేస్తాం ఆ కేసు పెట్టేస్తామని ఆడపిల్లలు వీళ్ళతోనే బెదిరింపు చేశారు సారవకోటలో. నెక్స్ట్ డే ఎలా రాశారో చూసాం. ఎవరికి ఆయన వాళ్ళకి అన్నారు అంటే నన్ను సవాల్ చేసినట్టే, నా అడ్మినిస్ట్రేషన్ సవాల్ చేసినట్టే. రేపు ఇదే పేపరు ఈ కుపిల్లో ఆ రాసుకున్న పేపరు వాట్సాప్లో చల్ హల్చల్ చేసింది అనుకోండి, మేమేం చెప్పాలి? మేము అది స్టేట్ ఇష్యూ అయిపోయి స్టేట్ అంతటిని నేను దోషిగా నేను నిలబడాలా? ఎవరో ఒకరి స్వార్థానికి ఎందుకు బలైపోవాలి? నేను ఆ ప్రతి టీచర్కి చెప్పాను, అయ్యా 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 మనకెందుకు, ఎక్కడైనా మీకు ఏమైనా రిజల్ట్ కోసం మేము అడిగితే మమ్మల్ని నిలబెట్టండి, రిజల్ట్ కోసం కూడా మేము అడగమని చెప్పాను, బతిమాలాను, అన్నీ చేశాను. అనవసరంగా దొరికిపోకండి, చర్యలు ఉంటాయి అని కూడా చెప్తే ఏముందిలే అని అనుకున్నారు. ఈ రోజు దానికి తగిన ఫలితాలు కనబడుతున్నాయి. క్రిమినల్ కేసు పెట్టేశాం సార్,
ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు, ఏం చేశారు
పదిహేను మందిని ఇప్పుడు చర్యలు మేము రెడీ అయిపోయినాయి. ఆ పదిహేను మంది ఇప్పుడు వాళ్ళలో కొంతమంది మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ పేపర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఇంకా దాని మీద. అలాగే ఆ సెంటర్లో ఎందుకు ఎక్కువ మంది పిల్లలకి త్రిబుల్ IT సీట్లు వస్తున్నాయో కూడా విచారణ జరగబోతోంది. ఇదేది ఆ అంత అంతం కాదు, ఇది ఆరంభం అంతే. దాని సంగతి ఏదో అది కూడా తేలుస్తాం.
సార్? దీని వెనక ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ రెగ్యులర్గా గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఆయన మీద కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆయన మీద ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకున్నారు?
ఎస్ ఎస్
ఆయన ఏమైనా మీ దృష్టికి వచ్చిందా
ఆ సస్పెన్షన్ అప్పుడే అయిపోయింది, వెళ్ళిపోయింది. ఆ ఈ వారం లేదండి. అలాగే ఒకరు ఉన్నారు, ఒకరు మావాడు, ఒకరు మీవాడు, ఇలాగ ఏం లేవు. మీకు తెలుసు వ్యక్తిత్వం గురించి మీ అందరికీ ఆ విషయంలో ఎక్కడ రాజీ అనే పరిస్థితి ఏమీ లేదు. ఏమండి ఇది ఇందులో రాజీ పడాల్సిన అవసరం ఏంటి? నేను కూలోండి, కూలి పని చేసి నేను మేస్త్రిని అయ్యాను తప్ప నేనేమి కాళ్ళు పట్టుకొని వేలు పట్టుకొని నేను ఎక్కడికి రాలేదు, రాను కూడా ఎప్పుడు కూడా. కూలోడు నాకు అన్ని ఏ మూల ఏం జరుగుతుందో తెలుసు, నా పనితనం అందరికీ తెలుసు. కాబట్టి నా గవర్నమెంట్ నన్ను నేను ఇక్కడ మేస్త్రిగా వేసింది. ఆ మేస్త్రి నేను నా యజమానికి నేను ఏం తప్పు చేస్తాను, ఏం అన్యాయం చేస్తాను నేను?
సార్? మిగిలిన ఇంకా ఏ స్కూల్స్ మీద జిల్లాలో మీకు ఆరోపణలు కానీ ఏమైనా ఇంటిమేషన్?
చూస్తారు చూస్తారు. ఇప్పటికే సర్దుకున్నారా ఓకే, లేదనుకుంటే ఇంకా ఉంది సమాచారం ఉంటుంది, అక్కడక్కడ ఉంటాయి సమాచారం. వాళ్ళు సర్దుకుంటే ఇప్పటికే ఒక రకమైన వెళ్ళింది సమాచారం వెళ్ళింది, వాళ్ళకు ఒక మెసేజ్ వెళ్ళింది. ఆ మెసేజ్ తో సర్దుకున్నారా సర్దుకున్నారు, లేకపోతే టోల్ పెరుగుతుంది అంతే. ఆ రోజు
పిల్లల మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు సార్?
పిల్లలు ఐదుగురు డిబార్ అయ్యారండి. అదే పెద్ద బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే వాళ్ళని మనం ప్రాంప్ట్ చేసాం, వర్క్ చేసాం. ఆ విషయంలో కూడా నేను నేను ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నాను. చర్యలు అంటే తీవ్రమైన కాకుండా కొద్దిగా తగ్గించి చెప్పమని నేను వాళ్ళని అడుగుతున్నాను. ఎందుకంటే మొన్ననే ఒక ఒక లేఖ కూడా రాశాను నేను, ఒక పెద్దల పనికి పిల్లలకి శిక్ష అని. అంటే పెద్దలే చేస్తున్నాం, అన్ని మేమే చేస్తున్నాం. వేలు పట్టుకుని నడుస్తున్న పిల్లోడికి ఏం తెలుసండి? ఆ రోజు నుంచి మనం అన్ని నేర్పుతున్నాం. ఆడు మంచోడు కాదు, ఈడు చెడ్డోడు, ఈ పని ఆ పని, దొంగ పనులన్నీ మనం నేర్పి వాళ్ళకి మనం ఏం చేస్తామండి?
సార్, అయితే గత సంవత్సరం కొన్ని చూసాం మనం, అంటే అది సర్పంచ్లు వీళ్ళందరూ కూడా కొంత ప్రెజర్ పెట్టి స్లిప్ వేసడం అలాంటివి అలాంటి వాటి మీద
రోజు చెప్తున్నాను, నా జిల్లా నా జిల్లా ప్రజాప్రతినిధులు ఎంత అద్భుతమైన వ్యక్తులని ఒక ఉదాహరణ కూడా చెప్తాను. ఒక సెంటర్లో చీఫ్ సూపరింటెండెంట్ మార్చమని ఆయన దగ్గరికి వెళ్ళారు సోకాళ్ళు కొంతమంది పెద్దలు. వెళ్తే ఆ ప్రజాప్రతినిధి గారు ఏమన్నారంటే, అలాగే ఆఫీసరే ఉండాలయ్యా, ఉంటేనే మనం అందరం ఒక లైన్లోకి వస్తామని కూడా ఆయన చెప్పారు. మరి ఆయనకు నేను కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir.